యూరియా బస్తాల కోసం పాల్వంచ కోఆపరేటివ్ సొసైటీ కార్యాలయం వద్ద ఉదయం నుంచి క్యూలైన్లో వేచి ఉంటున్న రెండు వందల యాభై మంది రైతులకు బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు, పాల్వంచ కోఆపరేటివ్ సొసైటీ ఉపాధ్యక్షులు కాంపెల్లి కనకేష్ పటేల్ రెండవ రోజు భోజన సదుపాయం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్వంచ పట్టణ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మంతపురి రాజుగౌడ్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు సంగ్లుత రంజిత్, మారుముల్లా కిరణ్, కొత్త చెరువు హర్షవర్ధన్, పూజల ప్రసాద్, ఆలకుంట శోభన్, గంగాధరి పుల్లయ్య, వల్లపేని వెంకటేశ్వర్లు, పోసారపు అరుణ్, కుమ్మరికుంట్ల వినోద్, గజ్జల రితిక్, కొండే మనోజ్, కూరెల్లి మురళీమోహన్, ఆలి, సిహెచ్ ప్రవీణ్, కొమ్మలపాటి నిఖిల్, గడ్డం శ్రీకాంత్, తోట సతీష్ తదితరులు పాల్గొన్నారు.
సొసైటీ కార్యాలయాల వద్ద యూరియా కోసం రైతులు ఉదయాన్నే వచ్చి రాత్రి దాకా ఉంటున్నారు. ఆ రైతులను ఆదుకోవడానికి ఎవరూ ముందుకు రావట్లేదు. రైతులకి ఈ ప్రభుత్వం యూరియా సక్రమంగా సప్లై చేయట్లేదు. రైతులకి యూరియా యూరియా కోసం వచ్చినటువంటి రైతులు సొసైటీ ఆఫీసుల దగ్గర ఉదయం నుంచి తిండి తినకుండా వచ్చేసి రాత్రి దాకా కాపలా ఉంటున్నారు. అలాంటి రైతులు చూసి మాకు బాధ అనిపించి ఏదైనా కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు నిత్యం మంచి చేయాలని చూస్తారు. అలాగే వారి అడుగుజాడల్లోనే మా హరీష్ రావు గారు, వద్దిరాజు రవిచంద్ర గారు వాళ్ళ ఇళ్ల వద్దకు వచ్చే ప్రజల కోసం నిత్యం భోజనాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు, వాళ్ళ ఆకలితో అడమని. అలాగే మా రైతులకి మేము ఏదైనా చేయాలని చెప్పేసి మా పాల్వంచ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నేను Kampel Kanakesh cooperative society vice chairman స్వచ్ఛందంగా ముందరకు వచ్చి నిన్నటి నుంచి మా పాల్వంచ రైతుల కోసం భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా నిన్న రెండు వందల యాభై మంది రైతులకు భోజనాలు ఏర్పాటు చేశాము. ఈ రోజు కూడా సుమారు అంతే రెండు వందల యాభై మందికి భోజనాలు చేయించాము. ఈ ఏదైతే రైతులకి యూరియా కొరత ఉందో ఈ యూరియా కొరత తీరే వరకు రైతులు ఇబ్బంది పడ్డ ప్రతిరోజు కూడా మా ఆధ్వర్యంలో భోజనాలు ఏర్పాటు చేస్తామని తెలియజేసుకుంటున్నాము. జై తెలంగాణ. జై తెలంగాణ.